Audio Jungle.
Welcome to J P News.
నెల్లూరు జిల్లా రాపూరు మండలం నందు పంతొమ్మిదవ తేదీ నుండి మార్చి నాలుగవ తేదీ వరకు ఆధార్ క్యాంపులను నిర్వహిస్తున్నామని రాపూరు ఎంపీడీఓ ఎం భవానీ తెలిపారు. ఎంపీడీఓ భవానీ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వుల మేరకు రాపూరు మండలంలో పదహారు గ్రామ సచివాలయం కేంద్రాలలో ఆధార్ కేంద్రాలను నిర్వహిస్తామని, ప్రభుత్వ సంక్షేమ పథకాలకు ఆధార్ ముఖ్యమని, ఒకటి నుండి ఆరు సంవత్సరాల పిల్లలకు ఆధార్ కార్డు చేయడం జరుగుతుందని, ఆధార్ కార్డు మార్పులు చేర్పులు మొదలగు సేవలను రాపూరు మండల ప్రజలు అవకాశాన్ని గుర్తించి ఆధార్ క్యాంపులను వినియోగించుకోవాలని కోరుతున్నామని తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు భవానీ. నేను మండల పరిషత్ అభివృద్ధి అధికారి రాపూరుగా పనిచేస్తున్నాను. మన రాపూరు మండలం నందు ప్రభుత్వం వారి ఉత్తర్వుల మేరకు ఆధార్ క్యాంపుల్ని పెట్టడం జరిగింది. ఈ క్యాంపులు ఈ నెల పంతొమ్మిదవ తేదీ అనగా రేపటి నుంచి ప్రారంభమయ్యి ఏప్రిల్ నాలుగవ తేదీ వరకు ఆధార్ క్యాంపుల నిర్వహణ జరుగుతుంది. ప్రతి ఒక్క గ్రామ సచివాలయం నందు ఈ క్యాంపుల నిర్వహణ జరిగేదానికి ఏర్పాట్లు చేసి ఉన్నాము. కాబట్టి మన మండలంలో ఉన్న పద్ పదహారు సచివాలయాలకు సంబంధించి ఎవరైనా కానీ ఆధార్ లేని వాళ్ళందరూ కూడా ఆధారు తీసుకోవాలని కోరుతున్నాము. ఇది ఒక మన ప్రభుత్వం వారి ఉత్తర్వులే కాకుండా ఈ ఆధార్ వల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఆధార్ ప్రతి ఒక్కరికి కావాలి. అందుకే కాబట్టి మనం ఈ క్యాంపుల నిర్వహణ జరుగుతున్నందుకు ప్రతి ఒక్కరూ కూడా మన ఆధార్ క్యాంప్ సెంటర్కి వెళ్ళి రిజిస్టర్ చేసుకొని ఆధార్ కార్డును తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. అందులో స్కూల్ చిల్డ్రన్స్కి చాలామందికి ఆధార్ కార్డులు లేవు, వాళ్ళ దగ్గర ఎన్రోల్ చేయాలని కోరుకుంటున్నాము. అదే ఇప్పుడు జీరో టు సిక్స్ ఇయర్స్ పిల్లలకు కూడా చాలామందికి బర్త్ సర్టిఫికేట్లు ఉన్నాయి కానీ ఆధార్ కార్డులు లేవు. వాళ్ళందరినీ కూడా ఎన్రోల్ చేసి వాళ్ళందరికీ కూడా ఆధార్ కార్డులు ఇప్పించాలని ఈ ఉద్దేశంతోనే మనం ఆధార్ క్యాంపులు మన రాష్ట్ర ప్రభుత్వం వారు స్పెషల్గా ఈ క్యాంపుల నిర్వహణ చేస్తున్నారు. కాబట్టి అందరూ మండలంలో ఉన్న ప్రతి ఒక్కరు స్త్రీ పురుషులు పిల్లలు పెద్దలు అందరూ కూడా వినియోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.